సిగి గ్రామంలో నిన్న అనగా గురువారం రోజున retired Rayalaseema I G Mohammed Iqbal sir గారు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను హాస్టల్ చుట్టూ పరిశీలించి హాస్టల్ దుస్థితి చూసి చలించి ఈ రోజు అనగా శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ గారికి వివరించారు. తక్షణం కలెక్టర్ స్పందించి district panchayat officer, D D social welfare గారిని ఇంటిగ్రేటెడ్ హాస్టల్ను పరిశీలించడానికి ఆదేశించారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు శుక్రవారం district panchayat officer, D D social welfare officer కోసిగిలోని integrated హాస్టల్కు చేరుకుని హాస్టళ్లను హాస్టల్ చుట్టుపక్కన ప్రదేశాన్ని పరిశీలించి పరిసరాలను పరిశుభ్రం చేపించారు.
అంటే ఎస్టిమేషన్ వేపిద్దాం. రాజేష్, నువ్వు భోజనం తిని వచ్చిన తర్వాత
లీక్ అవుతుంది సార్, లీక్
నీకే
బాటిలు రాయిలు రాళ్ళు వేస్తున్నారు. అన్ని పక్కలు వేసి
మీరు చెప్పేదానికి మీ వార్డెన్ చెప్పేదానికి పొంతం లేదు. నువ్వు బాటలు లేచినప్పుడు తాళం వేయి,
సార్. ఇప్పుడు ఇంకా చూపిస్తాం, బాత్రూంలో బాటిల్ ఉండాలి సార్.
బాటలు ఉన్నప్పుడు క్లోజ్ చేయండి. అది వాడా వాడిని అక్కడ నేను చెప్పింది అర్థమైందా నీకు? నీళ్ళు పోకుండా నువ్వు లెట్రిన్ గుర్తుపెట్టడానికి పిల్లల్ని పంపిస్తే అట్లే ఉంటుంది. ఏదైతే బాగలేవో అవి పంపలను పెట్టి రిపేర్ చేయించుకో వార్డెన్ గారు.
Sir sir sir
ఇప్పుడు దీనికి పరిష్కారం ఉండాలి కదా. నేనేమంటున్నానంటే సరే నువ్వు ఇప్పుడు గుంత అంటే డబ్బులు ఎక్కువైతే, గేట్ అంటే ఎక్కువైతే ఏదో ఒకటి పెట్టి చేపిస్తాము.
sir
నీ హాస్టల్ ఇంటర్నల్ టాయిలెట్స్ కూడా మేము ఎట్లా చేపిస్తాము?
లేదు లేదు సార్,
ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు కదా. నువ్వు వార్డెన్గా తీసుకెళ్ళలేరా మీ ఆఫీసర్ దృష్టికి?
తీసుకుని తీసుకెళ్ళి సార్.
అన్నీ సన్నగా చెప్తున్నావు. నేను ఇప్పుడు ప్రిమిసెస్ అంటే నేను బాగా చేపిస్తాము, కలెక్టర్ గారు చెప్పారు కాబట్టి.
సార్
ఇప్పుడు ఈ ప్రిమిసెస్ అంతా మీ ఆఫీస్కి సంబంధించింది, బట్ నీ ఇంటర్నల్ అన్నా బాగా చేయించుకోవాలి కదా నువ్వు.
సార్ అవును సార్.
ఇప్పుడు అందరి ముందే కదా చూసింది. మరి
అదే సార్, ఉంది ఎట్లా లీక్ అయింది ఊరి అట్లయితే వాటిని చేపిస్తాను సార్.
నువ్వు చెప్పేదానికి ఆడ జరిగిన దానికి సంబంధం లేదు.
సార్
ఒకవేళ నీ డబ్బులు వాడినా ఇప్పుడు మళ్ళీ వేరే వర్క్ ఏదైనా ఆర్డర్ చేస్తే రిపేర్ చేసి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా శాంక్షన్ కాదు ఇవన్నీ పెట్టాలంటే. ఇక్కడ చేస్తాడు వెనక ఉన్నట్టుంది గేటు, ఆ రిపేర్ చేసి పెట్టాలి. మూడు గేట్లు పెట్టేసేది సార్ మానిటరింగ్ చేస్తాడు. ఆ సోప్ పిట్టు రేపు కానీ ఎల్లుండి కానీ ఓకే అంటే దాన్ని కూడా ఆపేద్దాం. ఆడ గేట్ ఉంది, అది క్లోజ్ చేపిద్దాం. వచ్చాడు, ఎస్టిమేషన్ చేశాడు మూడు లక్షలు. రేపో ఎల్లుండి స్టార్ట్ చేయమని చెప్పాను. మిషన్ పెట్టి స్టార్ట్ చేయండి. ఆ కంప చెట్లు కూడా కొట్టాలమ్మా రేపు
లోపల కొట్టిస్తాం సార్.
అది కూడా అది కూడా స్కూలే సార్, దాన్ని కూడా కొట్టేస్తే బాగుంటుంది.
కొట్టే కొట్టేది అది మిషన్ పోలేదులే, అందుకని మనుషులతో కొట్టి కొట్టియాలి.
ఎందుకంటే అది కూడా గర్ల్స్
కాంపౌండ్ అవతల ఉన్నాయి సార్, అది అవతల ఉన్నాయి సార్, కాంపౌండ్ అవతల ఉన్నాయి.
అదే అదే మనుషులతో కొట్టియాలి. ఇటేం లైట్ అటు పెట్టు చేసినానని ఎందుకు మళ్ళీ అన్ని పైనుంచి నిధులు రావాలంటే వస్తాయి చిన్న చిన్నవి.
ఇట్లానే
అదేదో మున్సిపల్ కమిషనర్ మామూలుగా కూడా పంపిస్తుంటారు సెప్టిక్ క్లీనింగ్కి వాళ్ళకి.
ఏం చదువుతున్నా? ఎక్కడ స్కూల్? ఎక్కడ ఎక్కడ ఉంది జెడ్పిహెచ్ఎస్?
పక్కనే సార్.
మధ్యాహ్నం ఓహో, లంచ్ అక్కడ పెడతారు మధ్యాహ్నం. ఇక్కడ వార్డెన్ ఉదయం రాత్రేనా? మెనూ ఆడుంది. స్టార్ట్ చేయడమా? చికెన్ ఇంగ్లీష్ ఈరోజు అదేంది
చికెన్.
చికెన్ కూడా పెట్టారు ఈరోజు. చేయకుండా ముందు ఇదేసి తిన్న తర్వాత అది వేసుకుంటే కానీ ముందు ఇది వేసుకొని తిన్న తర్వాత అది వేస్తే బాగుంటుంది. కొట్టు కొట్టు. వీళ్ళకి అలవాటు చేసినట్టు సైడ్
మీ బీసీ వెల్ఫేర్ మేడంకి చేసి చెప్పు.
మిషన్లు పెట్టి అంత ఏదో చేయాలని కాన్సెప్ట్. దీన్ని నిర్వహణ లేక ఇప్పుడు ఈ సైడ్ ఏంటి సైడ్ అది ఆ ప్రాసెస్ జరగదు. మనం మన మార్కింగ్ కూడా లేదు. ఇదేంటంటే ఈ ఇన్నర్ ప్రిమిసెస్ కాబట్టి మనం కూడా పట్టించుకోలేదు.
జాగ్రత్త.
మరి అలా ఉన్న వాళ్ళని ముందు వార్నింగ్ ఇచ్చి బయటికి పంపిద్దాం. అసలు హాస్టల్ sir
శుభ్రమైంది మేడం. అది ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంక్ నిండి అవి ఎట్లయితుంది మేడం?
hello sir
మరి సెప్టిక్ ట్యాంక్ ఇవన్నీ
hello
మీ మేడంకి చెప్పు.
నీళ్ళు వస్తున్నాయి మేడం. చెప్పిన మేడం చెప్పిన మేడం, అది మనం ఏం చేస్తామండి అంటుంది.
ఆ! అంటే ఎట్లా?
ఎట్లా ఎట్లయితుందయ్యా? ఇదే మాట చెప్తావు కలెక్టర్కు. సెప్టిక్ ట్యాంక్ ఇంకోటి అని కొట్టించుకోలే ఎమర్జెన్సీగా. నువ్వు రూమ్ తక్కువైందంటే అర్థం ఉంది కానీ మేడం ఇది కలెక్టర్ దృష్టి
అది నిండి అవి ఏమైతుంది? ఒక నిమిషం ఇటు రండి మేడం, అది చూపిస్తాను, చెప్తాను.
కాదు.
తీసుకెళ్దాం, వీళ్ళు పట్టించుకోవట్లేదు.
కదా! కాదమ్మా. సెప్టిక్ ట్యాంక్ నిండితే నువ్వు చేపించుకొని మేడంకి బిల్లు పెట్టు. బిల్స్ తర్వాత.
నిండేది ఒక్కటే కదా మేడం అది.
ఆ! ఇంకేంటి? అయినా ఇది నాలుగు
ఇప్పుడు మీరు వార్డెన్ గారు టు బి ఫ్రాంక్ అంటే మీరు బుర్ర పెట్టట్లేదు పిల్లల మీద.
మీరు ఒక్కసారి
సెప్టిక్ ట్యాంక్ నిండితే ఎన్ని ఫోన్ చేసి వచ్చి ఎత్తుకెళ్ళిపోతారు.
అదే గదా! ఆ!
ఒక సెప్టిక్ ట్యాంక్ ఒక్కటి కదా సార్, ఒక సెప్టిక్
ఎమ్మిగనూరు
ఫస్ట్ ఒకటి చేయండి.
ట్యాంక్ ఒకటి.
నువ్వు నువ్వు అడిగి అడిగిన దానికి సమాధానం చెప్పు. ఒక్కసారి సెప్టిక్ ట్యాంక్తో నువ్వు బయటికి తోలిచ్చావా? ఇంకా ఏంది మాట్లాడతావు నువ్వు?
నేను వచ్చి రెండు సంవత్సరాలు సార్.
రెండు
రెండోది.
అంతే.
సంవత్సరాలలో నిండిందని చెప్తున్నావు నువ్వే. రెండే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే, ఒకటి ఇంకో సెప్టిక్ ట్యాంక్ దోనన్న దోవాలి, అది డబ్బులు రాలేదన్నావు. ఇప్పుడు ఆ ఎమ్మిగనూరు అక్కడ ఉంటాయి అవి తీసుకెళ్ళేటి. ఫోన్ చేసి రారా?
వస్తారు.
అది ఒక్కటే సార్ కాదు సార్ పరిష్కారం, అది ఒక్కటే కదా సార్.
మేడం చెప్పింది కదా.
అది
ఫస్ట్ అది
నువ్వు
మొత్తము
చెయ్యండి.
ఏడున్నావా స్వామి? ఇంకా దాని పరిష్కార మార్గం let septic tank నిండితే తీసేయడాక ఇంకేం పరిష్కార మార్గం ఉంటుంది?
ఒక ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేది ఒక్క నిమిషం. అవి గుంతలన్నీ ఉన్నాయి సార్. అవి ఆ గుంతలు తీసి ఆ పైపు మొత్తం ఇప్పుడు పిలిపించింది సార్ వాళ్ళని. పిలిపించిన పిలిపిస్తే ఆ సెప్టిక్ ట్యాంక్తో పాటు అవన్నీ ఆ గుంతలను తీసి ఆ పైప్ లైన్లు అన్నీ తీస్తే కానీ అదంతా కాదు సార్. ఆ చెట్లు కొట్టించి అదంతా ఎత్తేయాలి సార్ అన్నారు సార్.
అట్టే వదిలేస్తారా?
ఏం చెప్తుంటా మీరు?
ఏదైనా మీరు చేసుకోవాలి కదా మీ హాస్టల్ని. డిపిఓ గారు మ్యాక్సిమం చేపించారు.
యాక్చువల్గా మాకు అలా ప్రెమిసెస్ లేక అలవ లేదు మేడం, కలెక్టర్ గారి ఆదేశాలతో మనం వచ్చాము.
ఇంకా స- ఆ, రా- రారు వాళ్ళు. కానీ కలెక్టర్ గారు రమ్మన్నారు కాబట్టి ఈరోజు ఒక పది ట్రాక్టర్లు చేపించారు ఆయన.
బట్ మీరు ఇంత సెప్టిక్ ట్యాంకులు కూడా మళ్ళా రిపేర్ చేయించుకోలేమంటే ఎట్టా?
ఇంకా రోజు వచ్చి ఆయన ఎలా చేపిస్తారు?
వెళ్ళి పోయి పోయి వెళ్ళి కూర్చోపో, మీ డీడీ దగ్గర కూర్చో, లేకపోతే కలెక్టర్ సార్ని కలువు. మేము మేమైతే చెప్పొచ్చాము, నువ్వు నువ్వు ఇబ్బంది పడతావు మళ్ళా. హాస్పిటల్ లేరని వాళ్ళు వస్తున్నారు.
అవును, అడిగేవాడు లేడు సార్, అడిగేవాడు క్వశ్చన్ చేసేవాడు లేడు కాబట్టి ఆటోమేటిక్గా
సో ఆ అడిగే వాళ్ళు లేరని చెప్పి నేను మళ్ళీ నాలుగు రోజుల తర్వాత నేను మళ్ళీ ఒక రోజు విజిట్ చేస్తా.
అనుకూలంగా ఉంది.
వాళ్ళని క్వశ్చన్ చేసేవాళ్ళు
నేను ఏదో టైం
సార్, ఇంకొక
ఆటోమేటిక్గా ఏమంటారు కదా.
చూసుకొని.
విషయం సార్, చిన్న ఇష్యూ సార్.
చెప్పమ్మా అమ్మా.
ఇక్కడ లేడీస్ వస్తున్నారు అనేది కూడా లేకుండా ఈవెన్ అక్కడ పబ్లిక్ గానే కూర్చుంటున్నారు.
అమ్మ రాజశేఖర్, ఒక ఫోన్ ఫోటో.
అండ్ ఇక్కడ హాస్టల్ ప్రెమిసెస్ లో కూర్చొని డ్రింక్ చేస్తున్నారు.
అదే
అండ్ ఈ టైం అయితే చాలు మొత్తం ఇది ఇంకా నిండిపోతున్నారు సార్. చాలా ఘోరంగా ఉంది.
ఎవడు కనప పిల్ల పిల్లలు తప్ప నైట్ ఎవరు కనపడదు సార్.
కామెంట్స్ అట్లనే ఉన్నాయి.
Okay sir.
తీసుకుపోయి లోపల నొక్కు, కావాలంటే కలెక్టర్ గారితో చెప్పేయమంటే చెప్పేద్దాం.
No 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 need sir, మాకు కావాల్సింది అదే కేసులు పెట్టుకోవడమే మాకు.
అదే అదే అదే
అలాంటి సోర్స్ మా వాళ్ళు ఎప్పుడు కనుక్కు కనుక్కోవట్లేదు.
అదే అదే
ఇంత ఇక్కడ ఇంత జరుగుతుందని మాకు తెలియదు.
ఓకే ఓకే ఓకే.
అది ఇంతకుముందు ఒకసారి వచ్చినాం కదా మాకు జడ్జి గారు, నేను అప్పుడు అప్పుడు చెప్పలేదే.
అంటే అప్పుడు నేను ఇంకా కొత్తగా జాయిన్ అయినాను సార్, ఇప్పుడు
ఇప్పుడు సార్ ఇక్కడ
ఓకే, జడ్జి
కొత్తగా జాయిన్ అయ్యాను.
ఏమైందంటే వీళ్ళ నేను ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిందంటే వీళ్ళలో కొంతమందిలో ఇదంతా తప్పు జరుగుతుంది అన్నదే మైండ్లోకి రావట్లేదు వీళ్ళకు.
సార్ కూడా వచ్చినాడు లోపలికి వీళ్ళ కోసం వచ్చి సార్. సార్
ఇది ఇంతేలే ఇది ఇంతేలే అనుకుంటున్నారు.
ఓ ఇది
ఇన్ని కంప చెట్లు ఇంత మురికి ఇంత ఉంటే కూడా దాన్ని తొలగించాలని.
సార్.